నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి నామని సుజనాదేవి గారు రచించిన ప్రకృతి నేర్పిన పాఠం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఉషా తటవర్తి భారతి స్మారక ప్రపంచ స్థాయి కథల పోటీలో ఎంపికై నవంబర్ 2024లో ఉషా పక్షపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. గట్టిగా కుట్టిందో కీటకం. విదిలించి మళ్ళీ పనిలో పడ్డాను. ఎలక్ట్రిక్ పరికరంతో చెట్టు కోస్తున్నాను. నుదుటిపై స్వేదం కారుతున్నా దృఢ సంకల్పం వీడలేదు. నేను ఇల్లు కట్టుకోవడానికి ఆ ప్రదేశం ఎన్నుకున్నాను. ఇల్లు కట్టాలంటే కొన్ని చెట్లు కొట్టేయాల్సిందే. పచ్చని చీర కట్టుకుని చాలా రమణీయంగా ఉన్న అక్కడి ప్రకృతి నా మనసు దోచేసింది. నేను చేస్తున్న పనికి ఆ చెట్టుపై ఉన్న పక్షులు, చుట్టూ ఉన్న చిన్న చిన్న జంతువులు భయంతో పారిపోతున్నాయి. నేను నా పనిపై ఏకాగ్ర చిత్తంతో ఉన్నాను. ఇంతలో ఏదో కీటకం నా చెయ్యిపై కుట్టింది. విదిలించాను, వెళ్ళిపోయింది. మళ్ళీ పని మొదలుపెట్టా. కానీ 2 క్షణాల్లో నా కళ్ళు భయంతో ఆశ్చర్యంతో పత్తికాయల్లా విచ్చుకున్నాయి. కారణం, ఇంతకుముందు కీటకం కుట్టిన చోట పెద్దగా గడ్డలాగా చర్మంపై కంతిలాగా ఉబికింది. అంతేకాదు, చూస్తూ ఉండగానే ఆ పక్కన అలా అలా పాకుకుంటూ అనేక కంతులు చాలా వికృతంగా ఒకదాని పక్కన ఒకటి అలా పెరిగిపోతున్నాయి. అలా అలా శరీరం అంతా పాకుతున్నాయి. నా జీవితంలో మొదటిసారి భయపడ్డాను. అప్పటి వరకు నన్ను చూసి భయపడి పారిపోయిన పక్షులు, జంతువులు మంచి పని అయింది అన్నట్లు నా వైపు వినోదంగా చూస్తున్నాయి. చేతిలోని పరికరం నా ప్రమేయం లేకుండానే కింద పడిపోయింది. చేస్తున్న పని వదిలి గట్టిగా అమ్మా అమ్మా అంటూ అరిచాను. త్రైలోక్య, త్రైలు, ఏమిటి, ఎందుకు అరుస్తున్నావు? ఏదైనా పీడకల కానీ వచ్చిందా? అమ్మ గొంతు వినిపించి చటుక్కున కళ్ళు తెరిచాను. ఎదురుగా ఆదుర్దాగా నన్ను కుదుపుతూ అమ్మ. ఒక్క క్షణం ఏమీ అర్థం కాలేదు. అంటే అంటే ఇదంతా కల? అయ్య బాబోయ్, ఎంత భయంకరంగా ఉంది. ఏంటే, ఏమన్నా పీడకలా? ఆ చెమటలేంటి? అమ్మ అడుగుతుంటే కానీ తెలియలేదు నాకు. పైన ఫుల్ స్పీడులో ఫ్యాన్ తిరుగుతున్నా చెమటలు పట్టిన సంగతి. అమ్మ వీపుపై గట్టిగా చరిచి పక్కన కూర్చున్న నన్ను గట్టిగా పట్టుకుంది.
అందుకే రాత్రనక పగలనక సైటు రియల్ ఎస్టేట్ వ్యాపారం అంటూ తిరగకే అంటున్నా, వినవు కదా. ఆ కంపెనీ వాళ్ళు నీకు అన్ని ప్లాట్లు అమ్మినందుకు బంగారం బహుమతి ఇచ్చారని చాలా కమిషన్ వస్తుందంటూ ఒకటే తిరుగుతున్నావు. జాగ్రత్త, లేచి మొహం కడుక్కొని రా, కాఫీ ఇస్తా అంటూ వెళ్ళింది అమ్మ. లేచానే కానీ ఆ కల తాలూకు ఆ భయం ఇంకా పోలేదు. నాన్న నా చిన్నప్పుడే పోవటంతో ఇంటిని నడిపే భారాన్ని భుజాలకెత్తుకున్నాను. తమ్ముడు చెల్లెలు చదువుల కోసం డిగ్రీ పాస్ అయిన నేను చిన్న ఫైనాన్స్ ఆఫీసులో క్లర్క్గా ఉద్యోగం చేస్తూ ఎక్కువ డబ్బులు దొరకాలంటే మరే మార్గం దొరకక మంచి వక్తను కావటంతో రియల్ ఎస్టేట్లో ఏజెంట్గా చేరాను. నాన్న ఫ్రెండ్స్ బంధువుల్లో ఉన్నవాళ్ళు చాలామంది నేను అందరితో మంచిగా మసలే తీరుకు తొందరగా ఎక్కువ లాభం వస్తుందనుకుంటూ నేను చెప్పే మాటల వలన నా దగ్గర ప్లాట్లు కొనుగోలు చేశారు. దాంతో కమిషన్ కింద బాగా లాభం రావటంతో ఇంట్లో ఏ లోటు లేకుండా జరుగుతుంది. కాఫీ తీసుకుని బయటికి రాగానే వచ్చిన పేడ వాసనకు ముఖం చిట్లించాను. అబ్బా, ప్రపంచం మారుతున్నా వీళ్ళు మాత్రం మారరు. వీళ్ళు వీళ్ళ గొడ్డు గోద. ఈ వీధికి దిష్టి చుక్కలా ఉంది ఇల్లు. ఎప్పటిలాగే విసుక్కున్నా. ప్రహరీ గోడపై నుండి కనపడే ఎదురింటి వాకిలి వైపు నా దృష్టి మరలింది. చిన్న గోన పెంకుటిల్లది. ఇంటి ముందు పేడతో కళ్ళాపు చల్లి ముగ్గు వేసింది. ముందన్నీ చెట్లు, గడ్డి అడ్డదిడ్డంగా పెరుగుంటుంది. కాస్త పక్కగా రెండు బర్రెలు ఒక ఆవు కట్టేసుంటాయి. వాటి రొచ్చు అప్పుడప్పుడు గాలిలో కలిసి మా ముక్కు పొటాలను అదరగొడుతూ ఉంటుంది. అక్క, మాకు చిన్న లేకదూడ పుట్టింది తెలుసా? ఇదిగో జున్ను పాలిమ్మంది అమ్మ. ఆ ఇంటి నుండి 10 ఏళ్ల సాకెత్తొచ్చి పాలగిన్నిస్తూ అన్నాడు. అరే, ఈ కాలంలో కూడా పట్నంలో ఈ రొచ్చేమిట్రా? విసుగ్గా అడిగాను. మాకు అదే ఆధారం కదా అక్క. అయినా అసలు నువ్వు మా రామును చూస్తే ఎలా అనవు తెలుసా? నన్ను చూడగానే దానికి ఎంత సంతోషమో, అందరినీ ఎంత బాగా గుర్తుపడుతుందో తెలుసా? అమ్మో, అది లేకపోతే మా ఇల్లు గడవదు అంటూ వాడు తుర్రుమన్నాడు. చెవిటి వాడి ముందు శంఖం ఊదినట్లు తిట్టుకున్నాను నేను. హాయ్ తల్లి, ఏమ్మా ఇంకా ఆఫీస్కి వెళ్ళలేదా? పక్క వైపు ఉన్న గోడ మీద నుండి పలకరించారు పక్కింటి అంకుల్ విశ్వనాథం గారు. నమస్తే అంకుల్. లేదు అంకుల్, ఈరోజు బయట చిన్న చిన్న పనులున్నాయని పొద్దున్న పర్మిషన్ తీసుకున్నా అంటూనే లేచాను. ఇంతలో లోపల నుండి రాధ ఆంటీ వచ్చింది. అమ్మాయి ఇదిగోరా, ఈరోజు అంకుల్ మంచూరియా చేశారు, తీసుకో, నీకు ఇష్టం కదా. మధ్యాహ్నం హోటల్కి వెళ్తారు కదా, అప్పుడు నాన్స్ తెస్తారు, ఇస్తాను, అమ్మకు చెప్పు అంది హడావుడిగా అందించి లోపలికి వెళ్తూ.
హాయ్, నాకు ఇష్టమైంది, thank you uncle అంటూ తీసుకున్నా. ఆ అంకుల్ నాన్నకు ఫ్రెండు, పెద్ద హోటల్లో చెఫ్గా పనిచేస్తారు. వంటలు బాగా చేస్తారు. అందుకే ఎక్కువగా వాళ్ళ ఇంట్లో హోటల్ నుండి తెచ్చిన వంటలే తింటారు. మాకు ఇస్తూ ఉంటారు. ఇరు కుటుంబాలు మంచి ఆత్మీయ బంధంతో మెలుగుతూ ఉంటాము. బయట చిన్న చిన్న పనులు చూసుకుని ఆఫీస్కి వెళ్ళాను. హాయ్ చెల్లి, వెళ్ళగానే పలకరించాడు రమణన్నయ్య. రమణ నాకు యజమాని, అయినా గర్వం లేని మనిషి. మగవాళ్లను ఎవరినైనా అన్నా అనే పిలుస్తూ ఉంటా. అందరిలోకి రమణ సొంత ఇంటి మనిషిలా ఉంటాడు. ఏంటన్నయ్య, బట్టతలపై జుట్టు తెప్పించుకున్నావు, మరి వదిన ఎప్పుడు వస్తుంది అంటూ వేళాకోళమాడాను. 4 రోజుల్లోనే ముహూర్తం, ఆడపడుచు కట్నం బాగా ఇస్తాను, అంతా నువ్వే చూసుకోవాలి అంటూ స్వీట్ ఇచ్చాడు. 4 రోజుల్లో పెళ్ళి అంగరంగ వైభవంగా జరిగింది. ఒక వారం రోజులు గడిచాయి. చైనా నుండి వచ్చిన కరోనా వైరస్ దేశాన్ని గడగడలాడించడం మొదలైంది. అందరం భయం భయంగా కాలం వెళ్లదీస్తున్నాము. తమ్ముడు స్కూల్కి, చెల్లి కాలేజీకి వెళ్ళటం లేదు. మా ఆఫీసు, పక్కింటి అంకుల్ హోటల్ అన్నీ మూసేశారు. జీతం కూడా రావటం లేదు. అతి కష్టంపై రోజులు జరుగుతున్నాయి. దేశమంతా భయంకరమైన భయం. ప్రజలు పిట్టల్లా రాలిపోతున్నారు. మాకు భవిష్యత్తు అంధకారంగా, అగమ్య గోచరంగా కనపడుతోంది. బయటకు రావాలన్నా, ఎక్కడికైనా వెళ్ళాలన్నా, ఏది తీసుకురావాలన్నా భయమే. ఎవరిని చూసినా, ఏ వస్తువును చూసినా కరోనా వస్తుందేమోననే భయం. ఇంట్లో తలుపులు వేసుకుని ఉంటున్నాము. ఎప్పుడో ఒకప్పుడు పక్కింటి వైపు చూడటానికి పక్క గది తలుపు తెరవటం అంతే. ఎక్కువగా ఫోన్లోనే మాట్లాడుకోవటం. టీవీలో రోజు రోజుకి కరోనా కేసులు, రాలిపోతున్న జనం సంఖ్య చెప్తూ ఉంటే అందరిలోనూ భయంకరంగా ఇదమిద్దంగా తెలియని భీతి. ఈరోజు చూసిన పాలవాడు, మొన్న చూసిన పేపర్ బాయ్, 4 రోజుల ముందు కనిపించిన వీధి చివరి బాబాయ్, వెనకింటి ఆంటీ, ఇలా అందరూ మాయం కావటమే. పక్కింటి రాధ అంటే ఇంటి తలుపులు ఎందుకో వారం రోజులుగా తెరుచుకోవటం లేదు. ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్ వస్తుంది. అర్థం కాలేదు. ఇంతలో ఎలా అంటుకుందో ఏమో, నాకు కరోనా సోకటంతో ఉన్న ఇంట్లోనే విడిగా రూమ్లో ఉంటున్నా. భయంతో ఇంట్లో వారికి నాకు ధైర్యం సడలుతోంది. దాన్ని పరీక్షించడానికి అన్నట్లు వాట్సాప్ వార్తల్లో రమణ అన్నయ్యకు కరోనాతో బ్లాక్ ఫంగస్ సోకి కన్ను తీసేశారనే వార్త. అందరం అదిరిపడ్డాము. నాకు తగ్గుతుంది అనుకుంటూ ఉండగా ఇంట్లో అమ్మకు, ఆ తర్వాత చెల్లికి తమ్ముడికి కూడా వచ్చింది. అమ్మకు చాలా సీరియస్ అయింది. దాచిన డబ్బంతా ఖర్చు పెట్టాను. డిశ్చార్జ్ చేసి తీసుకొచ్చిన రోజు రాధ అంటే ఇంట్లో లైట్ వేసుంటే ఆ వైపు తలుపు తీశాను. ఎవరో బయట నుండి 2 చేతులతో పట్టుకుని ఆంటీని తీసుకొస్తున్నారు. పోల్చటం కష్టంగా ఉంది. ఎముకల గూడుకు చర్మం అతికించినట్లుంది. ఆంటీ ఏంటి ఇలా అయ్యారు? ఆ మహమ్మారి మీకు కూడా సోకిందా? అంకులేరి?
అమ్మ నేను అడుగుతూ ఉంటే ఒకసారి అలా చూసిందంతే. ఆమెను పట్టుకుని వచ్చిన వారు అన్నారు, ఆయన పోయి వారం అయిందమ్మా, రాధక్క చాలా డిప్రెషన్లోకి వెళ్ళింది. 10 రోజులకు కొన్ని బట్టలు తీసుకుని మా ఊరు తీసుకువెళ్దామని వచ్చాం అన్నారు. నీరవ నిశ్శబ్దంలో ఒక్కసారిగా పిడుగుపడినట్లయింది. నివ్వెరపోయాం. మేము అలా ఉండగానే వారు వెళ్ళిపోయారు. ఇంటింటికి అందరూ ఆ మహమ్మారి బారిన పడ్డా ఇంట్లోని ఎవ్వరూ ఏమీ కాకుండా ఉంది ఎదురింట్లోని వారే. వారు బయట తిరిగి వారి పాలు అందరికీ పోసి కూడా వస్తున్నారు. ఇది మా అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. రమణకు తీవ్ర అస్వస్థత, కోమాలో వ్యాపార దిగ్గజం రమణ అంటూ వచ్చిన నా వాట్సాప్ మెసేజ్ చూశా. నేను ఉలిక్కిపడ్డాను. ఇక ఆగలేక అమ్మ వారిస్తున్న వెనక ఆగ మేఘాలపై అన్ని రకాల రక్షణ వలయాలు పాటిస్తూ, మాస్కుతో శానిటైజర్ తదితర రక్షణ పాటిస్తూ హాస్పిటల్కి దారితీశాను. ఐసీయూలో ఉన్న అన్నయ్యను చూడగానే ఏడుపు ఆపుకోలేకపోయాను. ఎంతో అందంగా సినిమా హీరోలా ఉండే అన్నయ్యకు రెండు కళ్ళు తీసివేసి ముఖం పీక్కుపోయి కేవలం ఎముకల పై చర్మం అతికించినట్లున్నాడు. నా పరిస్థితి ఎలా ఉంటే కొత్త పెళ్లి కూతురి పరిస్థితి ఎలా ఉంటుంది? ఏడుస్తున్న నా దగ్గరకు ఆ అన్నయ్య బంధువు వచ్చాడు. ఆయన కళ్ళల్లో గూడు కట్టుకున్న దైన్యం, నా కళ్ళు అడిగిన ప్రశ్నకు అతను పెదవి విప్పాడు. బ్లాక్లో కూడా రెమెడీస్ వారి ఇంజక్షన్లు 25 లక్షలు ఖర్చు పెట్టి కొన్నాము, కానీ లాభం లేకపోయింది. డాక్టర్లు ఆశ లేదు, అప్పుడో ఇప్పుడో అన్నారు. నిజానికి అందరికీ ఇవ్వాల్సిన దానికన్నా నాలుగింతలు ఎక్కువ ఇచ్చామంటున్నారు, కానీ ఎందుకో ఎవరికీ అంతు పట్టడం లేదు అంటూ డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్లారు. నా రక్తం మరుగుతోంది. డాక్టర్లు కొంతమంది వారి వ్యాపారానికి మనుషుల్ని కూడా వాడుకుంటున్నారా అన్న సందేహం కలిగింది. డాక్టర్ గారు, ఏంటి మాకు తెలిసిన వేరే వారికి బ్లాక్ ఫంగస్ వచ్చినా పక్షం రోజుల్లో నయమైంది, కానీ ఈయనకేమిటి ఇలా అన్నాను. డాక్టర్లు నలుగురు కొంచెం విశ్రాంతిగానే ఉన్నారు, రౌండ్స్ అయిపోవటంతో, రాత్రి కావటంతో. అమ్మ, మీరన్నది నిజమే, కానీ ఈయన విషయం మాకు కూడా వింతగానే ఉంది. ఎంతమందికో నయం చేశాము, ఫెయిల్ అయిన కేసులు కేవలం కొన్ని మాత్రమే. ఏదైనా ప్రకృతికి మించిన దైవం లేదు అన్నట్లు ప్రకృతికి వ్యతిరేకంగా పోయిన ప్రతి వారికి చాలా ఇబ్బంది కలిగింది అన్నారు. అన్నయ్య మంచి షటిల్ ప్లేయరు, అంతేకాదు రోజు జాగింగ్ కూడా చేసేవాడు. అన్నీ మంచి హెల్దీ హ్యాబిట్స్. ఆయనకి ఇలా జరగటం ఏంటి అన్నాను. అతను ఈ మధ్యలో ఏమైనా హాస్పిటల్లో చేరి ఏమైనా స్టెరాయిడ్స్ లాంటివి తీసుకున్నారా అడిగారు. లేదు. మీరంటే గుర్తొచ్చింది, చికిత్స కాదు కానీ బట్టతలకు మాత్రం జుట్టు ఇంప్లాంటేషన్ చేయించుకున్నారు చెప్పాను.
అవునా? అబ్బా, ఇప్పటి వరకు బుర్ర బద్దలు కొట్టుకుంటూ ఉన్నాం. అది సంగతి. జుట్టు అంటే ప్రతి ఒక్క వెంట్రుకకి రంధ్రం చేయటమే కదా. అందుకే ఇంతవరకు ఆయన బతకాలని ఎన్ని ఇంజెక్షన్స్ ఇస్తున్నా బ్లాక్ ఫంగస్ అనూహ్యంగా పాకుతూ పోయింది. అందుకే ఎవరు ప్రకృతికి విరుద్ధంగా వెళ్ళకూడదు. మరి అలా అయితే మా పక్కింట్లో ఉండే అంకుల్కి కూడా ఏ అలవాట్లు లేవు, మంచి కష్టజీవి. మరి ఆయన ఎందుకు చనిపోయారు? మీరేం చెబుతున్నారు? ఆయన హోటల్లో పనిచేస్తారని. అందులో వంటగదిలో ఆ నూనె పోపు వీటికి బ్రీతింగ్ ప్రాబ్లం వస్తూ ఉంటుంది. అయినా ఫాస్ట్ ఫుడ్ తయారు చేసేవారు తప్పక ఇంటికి తీసుకురావటం, తినటం కూడా చేస్తూ ఉంటారు. ఎక్కువగా ఫాస్ట్ ఫుడ్స్ తినటం మంచిది కాదు. అన్నీ ఎక్కువలో ఎక్కువ మైదాతో, ఆయిల్ ఎక్కువ వాడి ఆకర్షణీయంగా ఉండటానికి రంగులు వాడుతూ ఉంటారు. అది చాలా హానికరం. మన ఇమ్యూనిటీ సిస్టమ్ని అది చాలా దెబ్బతీస్తుంది. ప్రకృతికి మనిషికి చాలా దగ్గర సంబంధం. ప్రకృతి సిద్ధమైన పళ్ళు ఎక్కువగా తినాలి, కానీ అది ఎవరూ పాటించటం లేదు. దానితో ఒబేసిటీ వస్తుంది. వనాలన్నీ రియల్ ఎస్టేట్కు బలై పచ్చదనం బలిపశువై జనారణ్యాలయ్యాయి. భూదేవిని ఛిద్రం చేసి బోరుబావుల్ని అడుగంటిన నీటి కోసం ఇష్టం వచ్చినట్లు తవ్వేస్తున్నారు. చెట్లుంటేనే కదా వర్షాలు పడేవి. వాటిపై ఉన్న జీవులు జంతువులు అన్నీ ప్రకృతిలో భాగమే. ఇదంతా ఒక చక్రం, కానీ దాన్ని ఎక్కడికక్కడ ముక్కలు చేస్తున్నారు. ఇప్పటికే వాతావరణ కాలుష్యానికి ఓజోన్ పొర చిల్లులు పడిందని తెలిసినా, జనజీవనానికి విఘాతం జరిగిందని తెలిసినా చెట్లు నరకటం ఆపటం లేదు, ప్లాస్టిక్ వాడటం ఆపటం లేదు. భూసారాన్ని నిర్వీర్యం చేసి నీరు భూమిలోకి ఇంకకుండా చేస్తున్న ప్లాస్టిక్ భూతాన్ని తరిమేయాలంటే అందరూ ప్లాస్టిక్ వాడమంటూ ప్రతిజ్ఞ పూనాలి. డాక్టర్స్ అంతా తలా ఒక మాట అంటున్నారు. కానీ ఇంతకుముందు మన పూర్వీకులు ఇవన్నీ పాటించారా? వాళ్ళు పళ్ళు పాలు విటమిన్స్ అంటూ మనలా తిన్నారా? అయినా వారికి ఏ రోగము రాలేదు. 100 ఏళ్ళు మంచిగా బతికారు కదా, నేను అడిగాను. నిజమే, కానీ వారికి రోగ నిరోధక శక్తి బాగా ఉండేది. ఎందుకంటే వారు అప్పటి ఆహారంలో సేంద్రియ ఎరువులే వాడేవారు. అంటే గోవు పేడతో గోవు వ్యవసాయం చేసేవారు. ఇప్పుడు అది మానేసి పురుగుల మందులు వాడటం విరివిగా చేయటంతో ఆ రోగ నిరోధక శక్తి తగ్గింది. మనం వాడే నూనె ఎంత కల్తీనో తెలుసా? అయినా గానుగు పట్టిన నూనె కాక అదే వాడుతున్నాము. షుగర్ లాంటివి ఎంత ప్రమాదమో తెలిసినా ప్రత్యామ్నాయాలు కాక అవే వాడుతున్నాము. పండిన పంటలు కల్తీ, వచ్చాక వాటికి ఇంజక్షన్ ఇచ్చి మరో కల్తీ. ఇలా పీల్చే గాలి, తాగే నీరు, తినే తిండి అన్నీ కల్తీ. అది రోగనిరోధక శక్తిపై దారుణంగా ప్రభావం చూపుతుంది. ఇలా ప్రకృతిపై మనిషి ఆధిపత్యం చెలాయించి తన కన్ను తనే పొడుచుకుంటున్నాడు. తను కూర్చున్న కొమ్మ తానే నరుక్కుంటున్నాడు.
వాళ్ళు చెప్పిన మాటలకు నాకు జ్ఞానోదయం అయింది. ఎదురింటి వారు ఎందుకు రోగ నిరోధక శక్తితో ఆరోగ్యంగా ఉన్నారో అర్థమైంది. ఎందుకంటే వారు గో వ్యవసాయం చేస్తున్నారు. గోవు పేడతో అలికి క్రిమికీటకాదులు లోపలికి రాకుండా చేస్తున్నారు. కాళ్ళు కడుక్కొని లోనికి వెళ్తున్నారు. ఇంటి ముందు పచ్చదనం పెంచుతున్నారు. రియల్ ఎస్టేట్కి బదులుగా ఇంట్లో మంచిగా వంట చేసి అమ్మతో కలిసి వడియాలు, పిండి వడియాలు చేయాలని నిర్ణయించుకున్నాను. అంతేకాదు, ఈ విషయాన్ని సకల లోకానికి చాటి చెప్పటానికి యువశక్తి సంస్థ ద్వారా ఉచితంగా అందరికీ ఎరుకపరచడానికి దృఢ సంకల్పం చేసుకున్నాను. కొత్త నిర్ణయానికి నాంది పలుకుతున్నానన్నట్లు ఆకాశంలో వేగుచుక్క పొడిచింది. ఆ హాస్పిటల్ ఆవరణలో ఉన్న వినాయక విగ్రహం దగ్గర ఉన్న గుడి గంటలు గాలికి మృదు మధురంగా శుభం పలికాయి. సహజ వనరుల్ని నాశనం చేసుకుంటే మన వేళ్లతో మన కళ్ళు పొడుచుకున్నట్లే. ఒక్కొక్కరు ఒక్కో విత్తై విస్తరిస్తే తప్ప ప్రకృతిని మనం రక్షించుకోలేము. ఒక్కొక్కరు ఒక్కొక్క చెట్టై మిగిలితే తప్ప వసంతాన్ని మనలో నింపుకోలేము అని ఎక్కడో చదివిన కవిత గుర్తొచ్చింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.